గుంటూరు జిల్లాలో ఆటో డ్రైవర్ల ముసుగులో దోపిడీలకు పాల్పడే దొంగల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. కొన్నేళ్లుగా ఆటోలో ఎక్కే ప్రయాణికులే లక్ష్యంగా ఎంచుకొని దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఆటోలో ఎక్కాక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి బెదిరించి వారి వద్ద నుంచి విలువైన వస్తువులు, బంగారం, నగదు కాజేసి పరారవుతున్నారు. ఇక నిందితులను గుర్తించి 5 కేసులు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక ఈ 3 ముఠాలలోని 10 మంది నిందితులను గుర్తించి వారి నుంచి 15 గ్రాముల బంగారం, 50,000 నగదు రికవరీ చేసి 3 ఆటోలు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ సతీష్ తెలిపారు.
బస్సు ఎక్కుదామని వచ్చాను సార్. ఎక్స్ప్రెస్ లేవండి, ఆటో అంటే నెక్కు అన్నాడు. సరే గుంటూరు నెక్కా. వెనక సీట్లు ఇద్దరున్నారు, ముందు సీట్లు ఇద్దరున్నారు. మూడో సీట్ నాకు ఇచ్చారు. బ్రిడ్జి ఎక్కంగానే గాలి తగ్గింది. మీరు మా కుర్రోడు 2 నిమిషాలు మీ ఒళ్ళో కూర్చుంటాడు, అక్కడ అవుటర్లో గాలి కొట్టిచ్చేస్తాను, అప్పుడు మీరు మా ఫ్రీగా వచ్చు అన్నారు. ఈ లోపల నా ఒళ్ళో కూర్చుని నాన్న బిక్కిరి బిక్కిరి చేస్తున్నాడు నన్ను. ఏదో అటు ఇటు నొక్కుతున్నాడు, నన్ను నలిపేస్తున్నారు మనిషిని. హనుమంత పక్కన చివర అన్నాడు, నేను చివరి కూర్చున్నాను కదా సీట్ ఇచ్చింది. చివరతను అన్నాడు, నేను మీ మధ్యలోకి వెళ్ళిపోండి, నేను అటు ఇటు ఉంటాను, మీకు అప్పుడు కాళ్ళు బరువు నొప్పి ఉండదు అన్నాడు. 2 నిమిషాలు అంతా సెట్ చేసేసారు. గ్రానైట్ అమ్మే చోట కూర్చోరు, చెంచుపేట గ్రానైట్ దగ్గర రాగానే గాలి లేడండి, మీరు దిగిపోండి అన్నాడు. ఆ 4 నిమిషాలు నమ్మించపోతే అన్నాడు. వాళ్ళు ఏదో రౌద్రంగా మొహం పెట్టారు. నేను నలుగురు ఒకటి కావాలని చెప్పి నేను దిగేసాను. దిగిన తర్వాత చూసుకుని జేబులు ఇది లేదు.
ఈ Gang మోడస్ ఆపరండి ఎలాగా చేస్తారంటే, ఒక ఆటో తీసుకుంటారు, దాంట్లో నలుగురు బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు ఒకరు మాత్రం బస్ స్టాండ్ బస్సుకు గానీ ఆటోకి గానీ నిలబడుతుంటారు కదా, ఆ ప్లేస్ లో వెళ్ళేసి వాళ్ళతో పాటు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ వెళ్తున్నారని చెప్పి అడుగుతారు. వాళ్ళు నేను మంగళగిరి వెళ్తున్నాను, తెనాలి వెళ్తానని చెప్పారంటే వీళ్ళు కాల్ చేసి చెప్తారనమాట. నేను అంటే వీళ్ళు పలానా వ్యక్తి అక్కడ వెళ్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ ఆటోలో ఇద్దరు ఉంటారు, వీళ్ళు చెప్తారనమాట మీ తెనాలి వెళ్తుంది, మంగళగిరి వెళ్తుంది చెప్పి అరుస్తుంటారు. అరుస్తున్నప్పుడు వీళ్ళు కూడా మంగళగిరియే తెనాలి వెళ్తారు కాబట్టి ఎక్కేస్తారు ఆటోలో. తర్వాత కొన్ని దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి తెలుసు కదా ఎక్కడ వెళ్ళాలని కూడా వాళ్ళకి తెలుసు. సో నైట్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎవరు లేకుండా ప్రాంతానికి వెళ్ళిన తర్వాత.